ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ మీరు అందరూ కూడా మంచి కారు కొనుక్కోవాలి మీకు మంచి టెక్నిక్ కూడా చెప్తాను కారు కొనలేని పరిస్థితిలో ఉన్న కారు ఏ రోజు మనం అడ్వాన్స్ ఇస్తే మన కారు కొనే శక్తి వస్తుంది అది కూడా మీకు చెప్తాను సో కారు వాహన యోగం అంటారు అందరు కూడా టూ వీలర్ అయినా సరే ఫోర్ వీలర్ అయినా కొంతమంది కొన్ని డ్రీమ్స్ ఉంటాయి ఇప్పుడు నాకు కూడా చిన్నప్పుడు ఏంటంటే ఒక మంచి బైక్ కొనుక్కోవాలనేది కోరిక సైకిల్ మీదే తిరిగేవాడిని బైక్ కొనుక్కోవాలి కొత్త బైక్ కొనుక్కోవాలి అది కూడా సో మా నాన్న ఏం చేశాడు అంటే నీకు బైక్ కొనుక్కోవాలి అని అంటే నేనైతే డబ్బులు ఇవ్వను కాకపోతే నీకు ఒక ముహూర్తం ఒక ఒక రోజు చెప్తాను ఆ రోజు వెళ్ళి నువ్వు హెల్మెట్ కొనుక్కొచ్చుకోనడు మా నాన్న పోయి అడ్వాన్స్ ఇచ్చేసి బైక్ షోరూంలోకి వెళ్ళాను అడ్వాన్స్ ఇచ్చేసి హెల్మెట్ కొనుక్కోవాలన్నాడు సరే అని చెప్పిన శాలరీ అప్పుడు నాకు పన్నెండు వేలు ఉంటుండే నాకు శాలరీ కాలేజీలో లెక్చర్గా చేసావండి శాలరీ రాగానే నాన్న డబ్బులు వచ్చినాయి ఏం చెప్పినా మా నాన్న ఏమన్నా అంటే పోయి నక్షత్రం రోజున నీకు ఎంత వీలు అయితే అంత అడ్వాన్స్ కట్టేసి ఎనిమిది వేలు ఏమైనా అడ్వాన్స్ కట్టేసి కట్టేసి హెల్మెట్ కొనుక్కో అదే రోజు అని చెప్పేసి అన్నాడు మా నాన్న ఎనిమిది వేలు కట్టాను తర్వాత హెల్మెట్ కూడా కొనుకొచ్చుకున్నా ఆ తర్వాత ఏదో సడన్గా మా నాన్న నాకు పెళ్లి ముహూర్తాలు అవి మా నాన్న తెలియకుండా మా ఇంట్లో ఏం జరిగేదంటే పెళ్లి ముహూర్తాలకి ఫస్ట్ మా నాన్నగారు తర్వాత మా చిన్న తర్వాత మా అన్నయ్య తర్వాత మా చిన్నయ్య వీళ్ళ తర్వాత నాకు వచ్చేది పెళ్లి ముహూర్తాలు ఏమైనా పెళ్లి చేసేటట్టుంటే ఉంటే అంటే మా నాన్న కేటగిరీ చేశాను అనమాట వాడికి కూడా ముఖ్యం కదా వాడి కుటుంబం కూడా బతకాలి కదా వీడి పెద్దోడు వీడు కూడా బతకాలి కదా అని అందరికి ఇచ్చాక ప్లాస్టిక్ నాకు ఇచ్చాడు అనమాట అట్లా అప్పుడు ఎంగేజ్మెంట్ పెళ్లి చేసి ఆటోమేటిక్ ఒక ముప్పై ఐదు వేలు దాకా కలెక్షన్ అయిపోయింది ఈజీగా టకటక్ వచ్చేసినాయి ఒక మన్ మంత్లో సో నేను బైక్ కొనుక్కునే పరిస్థితి ఏర్పడింది బైక్ కొనేసుకున్నా టీవీఎస్ బైక్ ఎంత నలభై వేలు ఉంటుండే అప్పట్లో నలభై వేలు కొనేసుకున్నా అంటే అప్పుడు నాకు అర్థమైందనమాట లాజిక్ అంటే మనం మంచి ముహూర్తంలో మనం అడ్వాన్స్ ఇస్తే కనుక మనకి తప్పకుండా ఏం జరుగుతుందంటే మనం అది కొనే శక్తి మనకు వచ్చేస్తుంది కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఒక మంచి నక్షత్రాలు చెప్తాను ఈ నక్షత్రాలు నోట్ చేసుకోండి ఈ నక్షత్రాలలో వెళ్ళి మీరు వెహికల్ కొనడానికి అడ్వాన్స్ ఇవ్వండి ఓకే అడ్వాన్స్ ఇచ్చారనుకోండి వెహికల్ మీకు వచ్చేస్తుంది ఓకే అవి ఏ నక్షత్రాలు అంటే రోహిణీ నక్షత్రము నక్షత్రము శ్రవణ నక్షత్రము పూర్వ పలుగుని నక్షత్రము పూర్వ షాఢ నక్షత్రము అదేవిధంగా భాద్రపద నక్షత్రము తర్వాత అనురాధ నక్షత్రం ఈ నక్షత్రాలలో మీరు అడ్వాన్స్ ఇచ్చేసి రండి ఫోర్ వీలర్ కొనడానికి ఎంతైనా సరే మీరు బుకింగ్ చేసుకొచ్చుకోండి పదివేలు పెట్టేసి బుకింగ్ బుకింగ్ చేసుకొచ్చుకోండి వెంటనే మీకు వెహికల్ కొనే శక్తి మీకు వచ్చేస్తుంది ఆటోమేటిక్ వచ్చేస్తుంది వెహికల్ కొనే శక్తి ఇది బాగా గుర్తుపెట్టుకోండి సో ఇది ఎంత లాజిక్గా ఉంటుంది అని అంటే నేను చెప్పిన ఈ ముహూర్తాలు కనుక మీరు ఫాలో అయితే లైక్ వెయ్యింగ్ మిషన్లో మీరు వనరు వేయగానే మీకు ఇమీడియట్లీ మీ వెయిట్ కార్డ్ ఎట్లా వస్తుందో ఇది అంత హండ్రెడ్ పర్సెంట్గా ఇది పక్కా జరుగుతుంది నీకు కారు కొనలేని శక్తి ఉన్నా సరే నీకు ఆటోమేటిక్గా ఎక్కడో ఒక చోట లోన్ కుదరడమో డబ్బులు రావడమో జరుగుతుంది ఇది పక్కా గుర్తుపెట్టుకోండి నేను మహీంద్రా షోరూంలో మహీంద్రా వెహికల్ కొందామని చెప్పేసి అని వెళితే ఇరవై ఐదు వేలు కట్టాను కానీ ద నెక్స్ట్ థర్డ్ డే నాకు ఆ పిల్లాడు ఫోన్ చేశాడు సార్ ఒక కొత్త వెహికల్ ఉంది సార్ జస్ట్ వెయ్యి కిలోమీటర్లే తిరిగింది వాళ్ళు అమ్మేద్దాం అనుకుంటున్నారు వాళ్ళు యూఎస్కి వెళ్ళిపోతున్నారట వాళ్ళు అమ్మేస్తారట సార్ మీరు మీకు రెండు లక్షలు ప్రాఫిట్లు దొరికిపోతుంది సార్ న్యూ వెహికల్ సీల్డ్ వెహికల్ అని చెప్తున్నాడు ఇంకా రిజిస్ట్రేషన్ కూడా గాలిస్తారు అన్నాడు నాకు మంచిగా మంచి ఆఫర్ వచ్చింది కదా రెండు లక్షలు తక్కువ కొత్త వెహికల్ టక్కని పోయాను క్యాష్ చేశాను తెచ్చేసుకున్నా అయిపోయింది సో నేను వేరే వెహికల్ అనుకుని ఈ వెహికల్ నా చేతికి వచ్చేస్తారు రెండు లక్షల ప్రాఫిట్లో కొత్త వెహికల్ కొట్టాను సో ఆల్మోస్ట్ నాకు ఇన్సూరెన్స్ అన్నీ కలిసి వచ్చింది అట్లా మీరు కూడా నేను ఈ చెప్పిన ఈ నక్షత్రాలలో బుధవారం కానీ బుధవారం విష్ణువారం మంచిది వెహికల్స్ కొనుక్కోవడానికి బుధ గురు శుక్రవారాలు ఇవన్నీ కూడా వెహికల్ కొనడానికి మంచిది కానీ ఘాతవారం రోజు మాత్రం వెహికల్ కొనకూడదు ఘాతవారం అని ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది సో అది మళ్ళీ ఒక ఎక్స్ట్రా ఎపిసోడ్లో చెప్తాను దీని తర్వాత చూడండి ఏ రాశి వారికి ఏ వారం గాతవారం అని చెప్తాను ఆ వారం రోజున మాత్రం ఈ వెహికల్ కొనకూడదు ఘాతవారం రోజు కారు కొనుక్కుంటే నేను చెప్పకూడదు కొనకూడదు అంతే ఓకే గత వారం రోజు కొనుక్కండి మిగతా ఏ రోజైనా సరే వెహికల్ కొనుక్కోవచ్చు అడ్వాన్స్ ఇచ్చేది ఇదే రోజు తీసుకోండి డెలివరీ చేసుకోవడం కూడా ఇదే రోజు డెలివరీ తీసుకోండి అయితే మీ జన్మ నక్షత్రానికి మీకు అనుకూల నక్షత్రం అయ్యి ఉండాలి ఇది కూడా సో మీ జన్మ నక్షత్రానికి ఏ అనుకూల నక్షత్రమో మీరు ఎవరైనా మీ దగ్గరలో ఉండే అయ్యగారిని అడిగి ఒక ఐదు వందలు చేతులు పెట్టి అడగండి ఫ్రీగా అడగండి సో ఈ విధంగా వెహికల్స్ తీసుకోవడం మంచిది వెహికల్ డెలివరీకి కొన్ని మంచి మంచి రోజులు ఉంటాయి వెహికల్ డెలివరీ తీసుకున్నప్పుడు నక్షత్రంలో డెలివరీ తీసుకోవచ్చు రోహిణి నక్షత్రం తీసుకోవచ్చు అశ్విని నక్షత్రం రోజు కూడా డెలివరీ తీసుకోవచ్చు అశ్విని నక్షత్రం రోజున డెలివరీ తీసు సూపర్ ఉంటుందన్నమాట ఇంకా వెహికల్ బ్రహ్మాండంగా నడుస్తుంది నీకు లాంగ్ ఆ వెహికల్ నీ దగ్గరనే ఉంటుంది ఇంకా అమ్మే పరిస్థితి రాదు ఇంకా సో అలా మంచి నక్షత్రంలో మంచి వెహికల్స్ తీసుకోండి కలర్స్ కూడా చాలామంది ఇదవుతూ ఉంటారు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కలర్స్ విషయంలో కూడా ఏంటంటే మోస్ట్లీ ప్రిఫరబుల్ ఏంటంటే కనుక వైట్ కలరే తీసుకోవాలి వైట్ ఆల్మోస్ట్ అందరికీ పడుతుంది ఓకే సో మీరు ఒకవేళ సింహరాశిలో పుట్టారనుకోండి ఒక్కొక్క రాశికి ఒక్కొక్కటి కలర్ చెప్పేస్తారు మేషరాశిలో మీరు పుట్టారనుకోండి మేషరాశికి రెడ్ కలర్ బాగా పడుతుంది మంచి రెడ్ కలరు లేదంటే మెజంట ఈ కలర్లు మీరు తీసుకోవచ్చు వృషభ రాశి వాళ్ళకి గ్రీన్ అండ్ ఇవేందంటే కనుక ప్యాషన్ కలర్స్ అన్ని కూడా వృషభ రాశి వారికి పడతాయి వృషభ వారు తీసుకోకూడనిది ఏంటంటే కనుక బ్లూ తీసుకోకూడదు వృషభ వారు ఏం తీసుకోకూడదు బ్లూ కలర్ తీసుకోకూడదు వృషభ రాశి వారికి బ్లూ పడదు ఓకే వారికి బ్లాక్ పడదు వారు బ్లాక్ తీసుకోకూడదు వృషభ వారు బ్లూ తీసుకోకూడదు మిథున వారు మిథున రాశి వారికి ఆల్మోస్ట్ అన్ని పడతాయి ఎక్సెప్ట్ వైట్ పర్ల్ వైట్ మిథున వారు తీసుకోకండి ఓకే నెక్స్ట్ కర్కాటక రాశి కర్కాటక రాశికి వైట్ గ్రీను ఆల్మోస్ట్ అన్నీ పడతాయి ఎక్సెప్ట్ బ్లాక్ థిక్ బ్లాక్ కనుక కర్కాటక రాశి వారికి పడదు సింహరాశి వారికి సూపర్గా కలిసి వచ్చేది ఏంటంటే రెడ్ కలర్ సూపర్గా కలిసి వస్తుంది మిగతా అన్ని కలర్స్ తీసుకోవచ్చు ఎవరికి బ్లూ తప్ప ఇది సింహరాశి వారు బ్లూ తప్ప ఏ కలర్ అయినా తీసుకోవచ్చు కన్యా రాశి వారు కూడా అన్ని కలర్లు తీసుకోవచ్చు ఎక్సెప్ట్ బ్లాక్ కలర్ కన్యా రాశి వారు బ్లాక్ అస్సలు తీసుకోకూడదు బ్లాక్ తీసుకున్నారా బ్లాక్ అయిపోతారు కన్యా రాశి ఇక తులారాశి వచ్చేసరికి ఆల్మోస్ట్ అన్ని ప్యాషన్ కలర్స్ అన్నీ కూడా బాగా ఉంటాయి తులారాశి వాళ్ళకి రెడ్ పనికిరాదు అదేవిధంగా బ్లూ పనికిరాదు తులారాశి వృష్టిక రాశి వారికి రెడ్ కలిసి వస్తుంది బ్లూ కలిసి వస్తుంది బ్లాక్ కలిసి రాదు ఎవరికి వృష్టిక రాశి వారికి బ్లాక్ కలిసి రాదు మిగతా అన్ని కలర్స్ సరిగ్గా కలిసి వస్తాయి సో ధనుసు రాశి వారికి ఏంటంటే కనుక ఆరెంజ్ తీసుకోకూడదు ధనుసు రాశి వారి ఆరెంజ్ తీసుకోకూడదు అదేవిధంగా బ్లూ కలర్ కూడా తీసుకోకూడదు ఈ రెండు కలర్స్ పనికిరావు ఇంకా మిగతా అన్ని కలర్స్ పనికి వస్తాయి బ్లూ బ్లాక్ కలిసి వచ్చేది ఎవరికి అని అంటే మకర కుంభరాశి వాళ్ళకి బ్లూ బ్లాక్ కలిసి వస్తుంది వీళ్ళు తీసుకోవచ్చు వీళ్ళు ఏమి తీసుకోవద్దంటే వైట్ తీసుకోకూడదు రెడ్ తీసుకోకూడదు మకరము కుంభము